నమస్తే అండి అందరికీ, welcome back to our channel feel good Meena Kumari. Friends, అందరూ బాగున్నారా? ఈరోజు మరొక మంచి డివోషనల్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. దేశంలో చాలా చోట్ల, చాలా రాష్ట్రాల్లో, అలాగే చాలా జిల్లాల్లో వినాయక మహోత్సవాలు, వినాయక ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయండి. ముఖ్యంగా పల్లెటూరుల్లో, పట్టణాల్లో ఇంకా చక్కగా ఘనంగా జరుగుతున్నాయి. అయితే కొన్ని దగ్గరలో వినాయకులు ఏంటంటే వినాయక విగ్రహం త్రీ డేస్ ఫోర్ డేస్ నుంచి నిమజ్జనం చేస్తూ ఉంటారు. srikakulam పట్టణంలో అయితే చాలా దగ్గరలో ఏంటంటే పదిహేను రోజులు, పన్నెండు రోజులు ఇలా విగ్రహాలు నిలిపి ఒక్కసారి ఘనంగా నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ వినాయక మండపానికి ఒక ప్రత్యేకత ఉందండి. ఈ వినాయక మండపం ఎక్కడా అంటే srikakulam జిల్లాలో, srikakulam టౌన్లో ఇలిసిపురం అంటే రైతు మార్కెట్కి ఎదురుగా ఉన్నటువంటి వినాయక మండపం అండి. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా చాలా యూనిక్గా ఉండేటువంటి వినాయక విగ్రహాలను ఈ మండపంలో ఉంచడం జరుగుతుంది. అయితే ఎప్పుడు ఒక స్పెషల్ ఉంటుందండి, సంథింగ్ స్పెషల్గా ఉంటుందన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే ఒక వీడియో పోస్ట్ చేశాను, మీరు చూసే ఉంటారు. రెగ్యులర్గా ఫాలో అయ్యే మన ఫాలోవర్స్ అయితే అది చూసే ఉంటారు. matlade vinayakudu అంటే భక్తులతో మా భక్తులు అడిగిన ప్రశ్నలకు సమాధానం, ఆ సమాధానం చెప్పే వినాయకుడిని మీరు చూసే ఉంటారు మన వీడియోలో. అలాగే ఈ సంవత్సరం ఏంటంటే పన్నెండు జ్యోతిర్లింగాలను ఇక్కడ ప్రతిష్ఠించి మధ్యలో వినాయకుని విగ్రహం పెట్టారు. అది ఏంటంటే శివుని ఆకారంలో, శివుడు ఎలాగైతే తపస్సు చేసి ఉంటారో ఆ విధమైన ఆకారంలో ఉన్నటువంటి గణపతిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఇలా ఈ క్యూ గుండా వెళ్ళి చుట్టూ తిరిగి ఆ మెయిన్ వినాయకుడిని అయితే భక్తులు దర్శించుకుంటున్నారు. దేశంలో ఉన్నటువంటి పన్నెండు జ్యోతిర్లింగాల్ని మనం ఎలాగో చూడలేము. అలాగే ఇక్కడ ఒకే చోట చక్కగా ఈ పన్నెండు జ్యోతిర్లింగాలను పెట్టారు. సో ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. ఏ రూపంలో ఉన్నా శివుడు శివుడే అండి. అంటే శివాలయంలోని ఆ రా అంటే రాతి లింగమే కాదు, లింగం ఏ ఆకారంలో ఉన్నా ఏ వస్తువైనా అది శివుని ఆ శివుని యొక్క రూపమే. అసలు లింగాకారంలోనే కాదు, సమస్త వస్తువుల్లోని కూడా సమస్త సృష్టి అంతా కూడా శివుడు ఉన్నాడు అంటాం కదా. సో అందుకని చెప్పేసి చక్కగా మీకు ఫస్ట్ రెండు లింగాలు చూసినప్పుడు పెద్దగా అనిపించకపోవచ్చు, తర్వాత అలా దర్శించుకున్న కొద్దీ మనకు ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రంలోని శివుని దర్శించుకున్నంత ఫీల్ అయితే వస్తుందండి. అది నేను స్వయంగా ఎక్స్పీరియన్స్ చేశాను. పన్నెండు జ్యోతిర్లింగాలు అంటే తెలుసు కదా, శ్రీశైలం మల్లికార్జున స్వామి, కాశీ విశ్వేశ్వరుడు, ఇంకా కేదారేశ్వరుడు, త్రయంబకేశ్వరుడు, ఇలా రామలింగేశ్వర స్వామి, ఇలా ఇటువంటివి ఇంకా మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఇలా అంటే వాటి ఆకారం అక్కడ ఎలా ఉంటుందో అదే రూపాన్ని ఇక్కడ చూపించారనమాట. ఇక్కడ కేదారేశ్వర స్వామి అండి. కేదారేశ్వర స్వామి అంటే పెద్ద విగ్రహంలా, పెద్ద రాయిలా ఉంటుంది కదా, సో అందుకని ఇలా ఉంది ఈ శివలింగం. అండ్ త్రయంబకేశ్వర స్వామి మీరు చూసారు కదా, మూడు లింగాలు ఉన్నాయి, అది త్రయంబకేశ్వర స్వామి.
త్రయంబకేశ్వరుడని చాలా మంది వినే ఉంటారు, కానీ ఇక్కడ మూడు లింగాలు ఉంటాయన్న విషయం చాలా మంది తెలియదండి. సో వాటి ప్రత్యేకత ఏంటో ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, అందరికీ తెలిసి తెలిపినట్టు ఉంటుంది. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం. యాక్చువల్లీ పేరు విన్నా కానీ ఇలా మూడు లింగాలు ఉంటాయని నేను చూడలేదు. సో దానికి ఏదో హిస్టరీ ఉంటుంది. నేనైతే చాలా వీడియోలో కొన్ని కొన్ని ఆలయాల యొక్క ప్రత్యేకత చెప్తా కదా, సో దీని గురించి మీరు కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న బ్లూ కలర్ లో ఉన్నటువంటి వినాయక విగ్రహం మెయిన్ విగ్రహం అండి. చూసారు కదా, ఇక్కడ శివుడు తపస్సు చేసినట్లుగా ఉంటుంది, అంటే ధ్యానం చేస్తున్నట్లుగా ఉంటుంది. ఆ శివుని కలర్ ఏంటంటే బ్లూ కలర్ లో ఉంటుంది. అలాగే మెడలో పాము ఉంటుంది. మెడలో ఉండే పాము అనేది కదులుతూ ఉన్నట్లుగా ఇక్కడ చూపించారండి. అంటే టెక్నాలజీ యూజ్ చేశారు. అలాగే ఆ ఈ వినాయక విగ్రహానికి ఉన్న కళ్ళు అంటే వినాయక స్వామి మన వైపు చూస్తున్నట్లుగా, చూసి కళ్ళు ఆర్పుతున్నట్లుగా, అంటే కళ్ళు తెరవడం కళ్ళు మూయడం అలా ఏర్పాటు చేశారనమాట. సో సాక్షాత్తు మనం ఒక ఫైవ్ మినిట్స్ స్వామిని అలా చూస్తూ ఉంటే మన వైపే స్వామి చూసినట్లుగా అనిపిస్తుంది. చక్కగా భక్తులందరూ కూడా చూసారు కదా, ఈ విధంగా వచ్చి దర్శనాలు చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఈవినింగ్ టైంలో ఎక్కువ మంది వస్తున్నారండి. ఆ మీరు అంటే కొంచెం ఫ్రీగా చూడాలంటే మార్నింగ్ వెళ్ళొచ్చు. ఈవినింగ్ కూడా ఒక టెన్ మినిట్స్లోనే దర్శనం అవుతుంది. సో చక్కగా ఇక్కడ స్వామివారి ఎదురుగా ఆ రోజు భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చక్కగా పాడుతున్నారు, చూసారు ఎంతమంది పాటలు పాడుతున్నారు. భక్తి పరవశమైన పాటలు పాడి చాలా బాగా పాడుతున్నారు. అలాగే ఆ సంగీత వాయిద్యాలన్నీ కూడా ఆ పూర్వం నుంచి అంటే మన పాత తరానికి చెందినవి అనమాట. హార్మోనియం అన్ని కూడా చాలా బాగుంది. అండ్ నేను వాళ్ళని కూడా ప్రత్యేకంగా వీడియో తీశాను. చూస్తున్నారు కదా ఇక్కడ స్వామి ఎంత, అది చాలా పెద్ద విగ్రహం అండి. చూడడానికి ఇక్కడ వీడియోలో మీకు చిన్నగా కనిపిస్తుంది, జూమ్ చేసి పెట్టాను కానీ చాలా బాగుంది. ఇక్కడ ముఖ్యంగా ఈ ఇదే మండపంలో ప్రతి సంవత్సరం కూడా చాలా యూనిక్ గా విగ్రహాలు ఉంటాయి. అలాగే చాలా మంది భక్తులు ఈ సంవత్సరం ఇలిసిపురంలో ఎటువంటి వినాయక విగ్రహాన్ని పెట్టారు అన్న యాంగ్జైటీతో చూస్తూ ఉంటారండి. అంత ప్రత్యేకత ఉంది. హారిక కన్స్ట్రక్షన్స్ ఎండి అయినటువంటి హారిక ప్రసాద్ గారు ఇక్కడ ముఖ్యంగా ఈ వినాయక విగ్రహం నెలకొల్పడంలో ప్రముఖ పాత్ర వహిస్తుంటారు. అలాగే అండ్ టీం ప్రసాద్ గారు అండ్ వాళ్ళ టీం అయితే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా చాలా ఎంత బిజీగా ఉన్నప్పటికీ భక్తి శ్రద్ధలతో ఆ ఒక యూనిట్తో ఇక్కడ మంచి యూనిక్గా ఉన్నటువంటి విగ్రహాలు నెలకొల్పి భక్తులకు ఒక ఆ భక్తి పారవస్యాన్ని ఇస్తూ ఉంటారు. ఎందుకంటే నేను త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నాను. అంతకు ముందు కూడా చాలాసార్లు వచ్చాను, కానీ ఆ అది ఏ ప్లేస్ కూడా నేను ఐడెంటిఫై చేయలే, అంటే అంతగా కనుక్కోలేకపోయేదాన్ని. కానీ ఇప్పుడు ఏంటంటే తెలిసింది ఇక్కడ కరెక్ట్గా ఈ ఇలిసిపురం దగ్గర ప్రతి సంవత్సరం ఒక మంచి ఆ యూనిక్గా ఉండేటువంటి విగ్రహాలు పెట్టడం, అలాగే కొన్ని కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, ఇక్కడ ఎటువంటి హంగులు ఆర్భాటాలు ఇంకా వేరే ఆ కొన్ని కొన్ని ఉంటాయి కదా, అట్లా కాకుండా దేవుని రూపంలోనే చేస్తూ ఉంటారు. మన సంస్కృతి సాంప్రదాయాలకు తగినట్టుగా ఉంటుందండి. అంటే వైవిధ్యం అంటే ఏదో భిన్నంగా సినిమా హీరోలు, పొలిటీషియన్స్ అట్లా కాకుండా భిన్నంగా ఉండాలి. అది సంస్కృతికి ఆ విరుద్ధంగా ఉండకూడదు, సొసైటీకి విరుద్ధంగా ఉండకూడదు, అలా ఉంటుందన్నమాట. సో ఇలా గణపతి చూసారు కదా, ఇక్కడ వినాయకుడు ఆశీర్వాదం ఇచ్చినట్లు ఉంటుందండి. మెయిన్ విగ్రహంలో కళ్ళు ఆర్పుతున్నట్టు ఉంటుంది. ఇక్కడైతే ఒక చిన్న బుజ్జి వినాయకుడిని పెట్టి ఆ వినాయకుడు వచ్చిన భక్తులకు తన తొండంతో ఆశీర్వాదం ఇచ్చినట్లుగా ఉంటుంది. సో ఈ సంవత్సరం ప్రత్యేకత ఇదనమాట. సో మీ పిల్లల్ని కూడా తీసుకువెళ్ళండి, చక్కగా ఆ స్వామి ఆశీస్సులను అయితే మీ పిల్లలకి ఇవ్వండి. ఇక్కడ నిమజ్జన కార్యక్రమం అంత త్వరగా చేయరండి, నైన్ డేస్ అలాగే లెవెన్ డేస్ అలా ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు సిక్స్ ఫైవ్ డేస్ అయినట్టుంది. అండ్ నేనేంటంటే వీడియో చేయడం కొంచెం లేట్ అయింది, సారీ ఫర్ the late. కాకపోతే నేను ఈ వీడియో చూసిన వెంటనే వెళ్ళండి. అండ్ ఇంకోటి, అక్కడ చిన్న బుజ్జి వినాయకుడు ఆశీర్వాదం అనేది చాలా, అది నాకు చాలా బాగా అనిపించింది. ఆ టచ్ అవుతుంటే నిజంగా స్వామి మనల్ని ఆశీర్వదించినట్లే అనిపించింది అనమాట. ఇంత శ్రమ తీసుకొని భక్తులను ఆశీర్వదించే వినాయకుడిని పెట్టినందుకు ఇలిసిపురం వినాయక మండప కమిటీ మెంబర్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడ భక్తితో పాటు ఎంతో కొంత వైవిధ్యత ఉంటుంది. అలాగే పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. మీ పిల్లలు తీసుకొని వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. vinayaka chavithi ముందు రోజు ఇక్కడ మట్టి విగ్రహాలను కూడా పంపిణీ జరిగిందండి. అలాగే ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. నాగావళి చూడండి ఎంత బాగా ప్రవహిస్తుందో. ఆ విగ్రహం చూసి వచ్చిన తర్వాత, స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అక్కడ బ్రిడ్జ్ దగ్గర ఆగి చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే తీశాను. నాగావళి సౌండ్ అయితే బీచ్ లా సౌండ్ వస్తుందండి. ఆ సౌండ్ మీరు కూడా వినండి. చూసారు కదా, ఈ విధంగా మండపం బయట శివుని విగ్రహం అలాగే నందీశ్వరుడు ఉన్నారండి. సో మనకి ఇక్కడ ఒక వినాయక మండపానికి వచ్చినట్లుగా కాకుండా ఒక మంచి టెంపుల్ కి వెళ్ళిన ఫీల్ అయితే కలుగుతుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. సో మరెందుకు మీరు కూడా ఆలస్యం చేయకుండా ఇంకా చూడకపోతే ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోండి. నిజంగా చాలా అద్భుతంగా ఉంది. అడ్రస్ తెలుసు కదా, ఇలిసిపురం రైతు మార్కెట్ ఎదురుగా, srikakulam టౌన్. ఇదండి ఈవేల్టి వీడియో. మీరు కనుక మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటలు, పూజా వ్లాగ్స్ కోసం feel good Meena Kumari YouTube ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching.